నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to our Gardener channel. నా పక్కన కనిపిస్తున్నారు కదా మేడం ఆదిలక్ష్మి గారు, విజయనగరంలో ఉంటారు. వాళ్ళ ఇంటి మిద్దె తోటకు వచ్చాను అనమాట. విజయనగరం దాకా రప్పించారు నన్ను, ఇన్వైట్ చేశాక రాకుండా ఉండలేకపోయా. చాలా బాగుంది ఊరు, ప్రశాంతంగా, పొల్యూషన్ కూడా పెద్దగా ఏం అనిపించలే, చల్లగా హాయిగా.
6 నెలల నుంచి మీకు రండి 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 ఇన్వైట్ చేస్తే ఇన్నాళ్ళకి వచ్చారు సారు మా విజయనగరంకి. నాకైతే మాత్రం ఫస్ట్ అసలు వస్తాను అన్న మెసేజ్ వచ్చిన దగ్గర నుంచి కూడా నాలో ఆనందం ఇంక చెప్పలేను అనమాట. సంపత్ గారు మా ఊరు వస్తున్నారు, ఫస్ట్ టైము విజయనగరంలో షూట్ చేయబోతున్నారు అనేసి, అది నా గార్డెన్ చేయబోతున్నారు, ఇది మీ ఛానల్లో చూడబోతున్నాం అని చాలా ఆనందంగా ఉంది. అందుకు మీకు స్వాగతం అండి మా గార్డెన్కి.
Thank you, thank you so much for warm welcome. ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని అయితే. మంచిగా బాగా తిన్నాము, అందుకే నాకు కాస్త నిద్ర మత్తులో ఉన్నా కొంచెం.
మా దృష్టిలో బాగా తిన్నట్టు కాదు, ఏదో ముట్టుకున్నట్టు అనమాట.
మంచి వెరైటీస్ చేసి పెట్టారు మాకు.
అదే
ఆదిలక్ష్మి గారు అంటే ఇక్కడ చాలా పాపులర్ అన్నమాట విజయనగరంలో. ఆ మిద్దె తోట వాళ్ళందరినీ ఒక గ్రూప్లో వేసి అందరినీ మోటివేట్ చేస్తూ ఉంటారు, విజయనగరం పేరు మారు మోగాలని చెప్పి తాపత్రయం.
మారు మోగాలి, మా గార్డెన్స్ అన్ని అందరికీ తెలియాలి, మేము కూడా మీతో మీలాగే చేయాలి అనేసి మీ ఛానల్లో చూసి నేర్చుకుని నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసింది బాగుంది, నా హెల్త్ బాగుంది, నా గార్డెన్ వల్ల చాలా హ్యాపీనెస్ తెచ్చుకున్నాను, ఇది అందరికీ తెలియాలనేసి ఆ గ్రూప్స్ ఫామ్ చేయడం అవంతా కూడా నేను చేస్తుంటాను, చిన్న సర్వీస్ సరదాగా కూడా అనమాట. అలాగా
కనీసం ఈ వీడియో ద్వారా కొంతమందికైనా విజయనగరంలో కూడా మిద్దె తోటలు చేస్తున్నారని అందరికీ తెలియాలి.
తెలియాలి.
మాకు టైం ఉంటే విజయనగరంలో ఉన్న వాళ్ళందరినీ కలిసి చేసేవాళ్ళం, కానీ అంత టైం ఈసారి ఇవ్వలేకపోయా.
<laughs> మీరు ఉంటే మాత్రం తిప్పేస్తాను అన్ని గార్డెన్స్కి, నేనే తిప్పేస్తాను దగ్గరుండి. <laughs>
ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ప్లాన్ చేసుకొని తిరుగుదాం అన్నీ.
Okay.
ఆదిలక్ష్మి గారికి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది, Adilakshmi terrace garden.
Terrace garden, Adilakshmi terrace garden YouTube channel 6 months అయింది స్టార్ట్ చేసి నేను.
మంచిగా నడుస్తుంది ఛానల్ కూడా. పెడుతుంటారా వీడియోస్ మంచిగా?
నడుస్తుందని పెడుతుంటాను.
వీడియోస్ రెగ్యులర్గా
అదే నా గార్డెన్ ఎలా చేసుకోవాలి, ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏంటి గార్డెన్ వీడియోస్ పెడతా ఉంటాను.
మిద్దె తోటలు కొన్ని పండించుకుంటాం, వాటిని ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇప్పుడు ఆల్ స్పైస్ ఒకటి ఉంటుంది, విపరీతంగా ఆకులు వస్తాయి, ఏం చేయము?
ఆల్ స్పైసెస్, వాము, నల్లేరు, రణపాల, ఇవన్నీ కూడా అలాగే ఉండిపోతున్నాయి. నేను ఆ అల్లం ఆకులు కూడా వినియోగించుకోవచ్చు. చాలా అసలు గార్డెన్లో ఆర్గానిక్లో ఏది వదలకూడదు అసలు మనం.
ప్రతి ఒక్కటి వాడుకోవచ్చు అనమాట. ఎట్లా వాడుకోవాలనేది మీ ఛానల్లో చూపిస్తారు.
వాడుకోవాలి. చూపిస్తాను నేను.
నేను అన్నీ చూపించలేను, నాకు తెలియదు కూడా.
దానిలో మిద్దె మీద పంట ఇంట్లో వంట అనేసి మా మిద్దె మీద అంటే నేను అన్ని బెండకాయ వంకాయలు అన్నీ చూపిస్తాను.
ఆ!
నా కూరలు అందరికీ తెలిసినయే. మెడిసినల్ ప్లాంట్స్ ఎగ్జాక్ట్లీ అవి వాడడం ఇప్పుడు తరం వాళ్ళకి తెలియాలి.
ఆ!
మాకు తెలుసు, మా అమ్మగారు చేసి పెట్టారు నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళకి తెలియాలి అది ఎంత మంచి మెడిసిన్ అనేసి నా తాపత్రయము. దానిలో నేను చేసి పెడుతూ ఉంటాను అనమాట.
హ్మ్.
అది
రణపాల ఆకులు ఉంటాయి, అవి కూడా విపరీతంగా వస్తాయి. పిచ్చిగా పెరిగే మొక్క అది, అంటే విపరీతంగా పెరిగే మొక్క.
అదే
దాని ఆకులు ఏం చేయాలో తెలియదు. అంటే ఓన్లీ దెబ్బ తగిలితే ఏదో కషాయం లాగా అని ఏదేదో అంటుంటారు, కానీ రెగ్యులర్ కూడా వాడొచ్చట అవి.
తెలియదు అనుకుంటారు. అదే ఆ రణపాల్లో కూడా 2 రకాలు ఉంది నా దగ్గర.
ఎట్లా వాడ?
అలాగా ఆ రణాలకి కురుపులకి పెట్టుకునే రణపాల ఉంది, ఇలా రెసిపీస్లో వాడుకునేది 2 ఉన్నాయి.
రెండు సపరేట్ ఉంటాయా?
2 చూపిస్తాను. ఆ 2 సపరేట్గా ఉన్నాయి, 2 చూపిస్తాను మీకు.
మిద్దె తోట అంతా ఎట్లా చేస్తారు ఏంటనేది మీ ఛానల్లో ఆల్రెడీ చూసిన వాళ్ళైనా సరే మళ్ళీ మన ఛానల్లో చూస్తారు, <laughs> చూసి తీరాలి.
అలాగే చూడాలి చూడాలి.
3-4 మడులు కనిపిస్తున్నాయండి, ఇటొకటి ఇటొకటి ఇటొకటి.
అంటే యూ షేప్లో మళ్ళు. ఇది ఎందుకు అంటే ఇది ఆ మళ్ళు కట్టించి ఇలా ఆర్చిలు పెట్టుకున్నాం కదా, ఎందుకంటే ఇలా వాకింగ్ చేసుకోవడానికి, ఇలా మేము రౌండ్గా వాకింగ్ తిరగడానికి. అంటే మేడ మీద మొక్కలు ఉన్నాయి మాకు వాకింగ్ చేసుకుంటానికి లేదు ఎలాగా అని బాధపడకుండా, నైట్ పార్టీలు చేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా, ఇది ఇలాగ మొత్తం చైర్స్ చేసుకున్న ఫోకస్ లైట్లు పెట్టుకుని ఇక్కడ మేము డిన్నర్ చేసుకుంటాం.
అంతా ఇది ఎంత సిట్ అవుతూ.
నైట్ పార్టీస్ చిన్న మా మనవాళ్ళ బర్త్డేస్ అవన్నీ చేసుకుంటాము.
ఓ
అలాగే బట్టలు పెట్టుకోవాలి, అలాగే మేడ మీద బట్టలు అలా ఇబ్బంది లేకుండా అదిగోండి అక్కడ అది వేసుకున్నాము.
<laughs>
అలాగే ఇక్కడ కొంచెం పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ లేదు, మొక్కలు పెట్టేసామని దెబ్బలు ఆడుకుంటే ఇది సాయిల్ మిక్స్లు చేసుకుంటానికి, తర్వాత ఇదంతా కూడా ఏమైనా వడియాలు పెట్టుకోవడానికి వాటికి కొంత ప్లేసు.
మీ మిద్దంతా ఎంత?
ఇది మొత్తం 180 గజాలు.
180 గజాలు మొత్తం ఖాళీ ఇచ్చుకున్నారనమాట.
180 గజాలు.
వరుసల్లో కూడా రెండు రెండు వరుసలు పెట్టి గ్యాప్ ఇచ్చుకుంటూ అటు ఇటు మడి అంతే.
ఇది ఒక సిమెంట్ మళ్ళు, అంటే కింద గోడల సపోర్ట్ మీద గోడ మీద మళ్ళు కట్టించుకొని పిల్లర్స్ లేవు మా బిల్డింగ్కి.
పిల్లర్ మీద కదా. ఆహా, ఓహోహో,
25 years age ఈ బిల్డింగ్, పిల్లర్స్ లేవు. అందుకు జాగ్రత్తగా అయితే మాట మొత్తం మళ్ళీ కట్టేసేదాన్ని నేను. అందుకు భయపడి గోడల మీద అలాగా కొంచెం పెట్టుకొని మిగతాదంతా లైట్ వెయిట్లో సాయిల్ మిక్స్ చేసుకుని ఇలా టబ్స్లో పెట్టుకుంటున్నాను అనమాట.
ఓ పిల్లర్ కన్స్ట్రక్షన్ కాకపోయినా ఇంత మంచిగా.
కాలేదు, మంచి స్ట్రాంగ్ బిల్డింగ్, అప్పట్లో పూర్వం కట్టిన బిల్డింగు.
<laughs> అది కాకుండా సార్ ఈ ఫీల్డ్లోనే ఉన్నారు కదా.
ఆ ఫీల్డే కాబట్టి.
అవును, అడగడం మర్చిపోయాం, సార్ ఏం చేస్తుంటారు?
సార్ వ్యాపారం చేస్తారు. ఆయనకు ఉదయం పూట ఖాళీ ఉన్నప్పుడు నాతోనే చక్క పైకి వస్తారు.
సార్ పేరు?
సార్ పేరు సూర్యనారాయణ గారు ఆయన పేరు. మొక్కలు మీకు అన్ని చూపించాలి చూపించాలని ఇంట్రెస్ట్గా ఉంది నాకు.
<laughs> మిద్దె తోట నుంచి అక్కడ స్టెప్స్ ఉంటాయన్నమాట, వీడియోగ్రాఫర్ నిల్చున్న చోట. అటు నుంచి ఇటు రాగానే మనకి ఇక్కడ ఒక సిట్అవుట్, మంచి అరుగు, దానిపైన ఒక చిన్న షేడ్ నెట్ <laughs> ఇట్లా కూర్చోడానికి.
ఇది ఎక్కించాలని నానా బాధలు పడుతున్నాం కానీ ఇది అంటే మొత్తం గ్రీన్ కవర్ చేసేయాలని.
ఏం ఎక్కించడానికి? శంఖం పూలు.
ఇటు అటు పింకు, ఇది వైటు.
ఓకే ఓకే, ఇది జస్ట్ ఏమన్నా పందిరి సపోర్ట్ చేయడం కోసం.
అంటే అందాక ఎండ పడకుండా వేసుకునేది ఇది.
కానీ అరుగు మంచిగా ఉంది కూర్చోడానికి.
అసలు నా హైట్ కూడా నేను కిందకి ఇలా అందేలాగా నేను ఇలా పెట్టుకున్నాను నేను.
నైట్ పార్టీలో ఏమైనా చేసుకోవచ్చు చుట్టూ కూర్చొని. <laughs>
లేకపోతే కాలు ఇలా ఊగుతా ఉంటే నొప్పి పెడతాయి కదా. అది కొంచెం.
అయితే ఇటు పక్కనేమో బృందావనం సెటప్. ఇది వాటర్ ట్యాంక్ యాక్చువల్గా వెనకాల.
అది ట్యాంక్, 2 ట్యాంకులు మా కింద రెండిళ్ళకి 2 ట్యాంకులు.
రెండు కంబైన్గా ఉంటాయా?
రెండు అంటే సపరేట్ సపరేట్ లోపల బయటకు అలా అలా చేసాం, ప్రేమ అలా చేసాం అనమాట.
అదే లోపల సపరేట్. మంచి
దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే ఇది నాలుగు కుండీలు పెట్టేస్తే అయిపోతుంది, కానీ స్టెప్స్ కడితే ఇంకా ఎక్కువ పడతాయి.
మీరు ఇవి కట్టించిన స్టెప్స్.
కట్టించుకున్నాం.
ఓకే, ఐరన్ స్టాండ్స్ కాదు కదా.
గార్డెన్ వర్క్ చేసేటప్పుడు ఈ అరుగులు ఇలాగా ఇది ఇవన్నీ కూడా ఆ తొట్టులతో పాటు ఇవన్నీ మా సిమెంట్ మళ్ళు కట్టించుకున్నప్పుడు ఇది ఒక ప్లాన్గా చేయించుకున్నాం అనమాట. సరదాగా ఇలాగా ఉండాలి అనేసి.
ఈ ఐడియా బాగుంది, ఈ ఐడియా కొత్తగా ఉంది.
బాగుంది కదా అదే. అంటే పార్కులకి వెళ్ళి మనం ఆ జనాల్లో తిరిగే కన్నా మన ఇంటినే ఇలా మలుచుకుంటే ఆహారం వస్తుంది, ఆహ్లాదము వస్తుంది.
పార్క్ లాగా మార్చుకుంటే అయిపోతాయి కదా. మంచిగా ఉంది.
అది
ఇక్కడ కింద కూడా ఏమన్నా మనం లిక్విడ్స్ అవన్నీ కొండి కింద అంతా.
పెట్టుకోవచ్చు. అది కూడా నా సంసారం, మన మొక్కల సారంతా దాని కిందే ఉంటుంది.
దీంట్లో బయోచార్ ఉన్నట్టుంది, అదేదో ఫ్రూట్ జ్యూస్ ఏదో చేశారు, ఇదేమో అన్నం నానబెట్టింది.
అన్నీ ఉన్నాయి. మజ్జిగది, అన్నం మిగిలినవి, పొగాకు రసంది, అన్ని రసాలు కొంచెం కొంచెం వేయడం, మళ్ళీ దగ్గర దాచుకోవడం, మళ్ళీ కొంచెం వేయడం, దాచుకోవడం అనమాట. స్టోర్ లాగా అనమాట.
బయో ఫర్టిలైజర్స్ ఉన్నాయి మా దగ్గర.
<laughs>
ఆర్డర్ చేసు. అవును, ఈ వెనకాల ఉన్నది ఇదే కదా.
ఇదేనండి మీది వీడియో చూశాను. నా మొక్కలకి ఇది కూడా ఒకసారి అంటే మొక్కలకు కూడా మరి రోజు నేనే చేసిన దానికన్నా పొరిగింటి పుల్లకూర కొంచెం పెడుతూ ఉండాలి కదా.
ఓపెన్ చేయనా నేను?
ఓపెన్ చెయ్యండి, మీరు వచ్చి ఓపెన్ చేస్తారని నేను ఉంచింది.
ఇది
కత్తిరివ్వనా?
అమృతాహార్ కిట్ మన దగ్గర తీసుకున్నారు ఆంటీ వాళ్ళు.
మీ చేతి ఓపెన్ చేద్దామని నేను ఇలా ఉంచేసాను.
ఏవో సీడ్స్ వేసాను నేను మీకోసం.
ఆహా ఆహా, ఓకే,
కొన్ని సీడ్స్ ఏవి ఉంటే నా దగ్గర ఏముంటే వేసా ఆ టైంలో ప్యాక్ చేసేటప్పుడు.
ఆ టైంకి. ఓకే.
ఈ ప్యాకెట్ ఒకటి పగిలినట్టుంది.
వాళ్ళు పడేస్తారు కదా ట్రావెల్లోని.
అంటే ఇదిగోండి, ఇది పగిలింది. భూశక్తి గ్రాన్యూల్స్ లీక్ అయింది. ఇవన్నీ 19 varieties of bio fertilizers, bio control agents, pesticides ఇవన్నీ వస్తాయి. ఇదిగోండి ఇట్లా ఉంటాయి. ఒక్కొక్కటి చిన్న చిన్న బాటిల్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పనిచేస్తాయి. అన్నీ కలిపి వాడుకోవచ్చు.
ఇది వచ్చి 15 డేస్ అయింది, కానీ ఇది మీ చేతుల మీద ఓపెన్ చేసి మా బేబీస్కి ఇవ్వాలి అనేసి నేను. <laughs>
ఖచ్చితంగా ఇద్దాం, రేపు మార్నింగ్ అయినా ఇద్దాం, ఈరోజు కుదరకపోతే.
అది ఓకే ఓకే.
ఇదేమో ఈపీ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇవి పురుగులు, చాలా రకాల పురుగుల్ని తింటది.
నాకు ఇందులో నెమటోడిస్ అన్నిటికీ కూడా పోతుంది కదా
ఇది నెమటోడ్స్ కూడా ప్యాస్లోమైసిస్ ఒకటి ఉంటుంది, దీంట్లోనే ఉంటుంది ప్యాసియన్ పవర్.
ఇది.
ఈ ప్యాసియన్ పవర్ అండ్ వామ్ కూడా ఉంటుంది. వామ్ వాడితే అన్నీ కలిపి వాడచ్చు.
దీన్ని సపరేట్గా ఏమైనా అన్నింటి కలిపేనా?
ఇది వామ్, ఇది ముందు నుంచి వాడితే ఇంకా మంచిదన్నమాట.
అన్నీ కలిపే.
సో ఇవన్నీ యాక్చువల్గా ముందు నుంచే ప్లాంట్ పెట్టినప్పటి నుంచి.
ఓకే. ఇది ఇందులో ఏమైనా బుక్ ఏమైనా ఉందా దీని మీద ఏమైనా అలా ఏం?
బుక్ ఏం లేదు, నేను చెప్తా,
ఓకే ఓకే. <laughs>
మన వీడియోనే బుక్.
నా మేడం గారి వీడియో మీది చూసి నేను ఇది ఆర్డర్ చేశాను. అంటే ఇప్పుడు నాకు తెలిసినవేవో ఇంట్లోనివే నేను ఇస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా అవి కూడా కొంచెం కొత్తదనం కోరుకుంటాయి కదా ప్లాంట్స్, కొత్తదనం ఇవ్వాలనేసి నా కోరిక అనమాట.
అంతే కదా, కొత్తదనం అండ్ ఇవి మంచివి కూడా, గ్రోత్ పెరగడానికి అన్నిటి మనకు వస్తాయి. పూలు అయితే ఎంత మంచిగా సెట్ చేశారంటే ఇవన్నీ రోజ్ ఫ్లవర్స్.
కృష్ణయ్యకి ఎందుకంటే పువ్వులు కోసి పెట్టనమ్మా నేను, పువ్వులు కోసి పెడితే గంట అరగంటలో పాడైపోతాయి. మొక్కలే ఆయన దగ్గర పెడితే ఇది ఓన్లీ పూల మొక్కల కోసమే అనమాట.
అలా ఉంటే
నేను అంటే నా గార్డెన్లో ఎక్కువ అన్ని వెజిటబుల్ గార్డెన్ నాది. ఆర్నమెంటల్ కింద ఉంటాయి, వెజిటబుల్స్ అన్నీ పక్కన ఉంటాయి, పూలన్నీ కృష్ణయ్య దగ్గరే ఉంటాయి అనమాట.
ఇవి చిట్టి చామంతులు.
చిట్టు చామంతులు మాల కట్టి పెట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు.
అంతరించిపోతున్న రకం.
అది అది
మీ దగ్గర బ్రతికింది బానే.
అది కొమ్మ పెట్టినా వచ్చేస్తుంది అది.
మీకు బానే దొరికిందండి ఇది మళ్ళీ ఉంది.
లాస్ట్ నాకు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఉంది అది. స్టార్టింగ్ నుంచి ఉంది అది. అలా పాడైపోతే మళ్ళీ సీజన్ వచ్చేసరికి మళ్ళీ రికవర్ అయిపోతుంది.
అదిగోండి ఈ కొమ్మలు దాంట్లో దీంట్లో పెడతట్టున్నారు.
పెట్టేస్తూ ఉంటాం అనమాట. అది అక్కడ కూడా ఉన్న అక్కడక్కడ నేను అది రేపు పాడైపోయిన తర్వాత కొమ్మలు పెట్టేస్తుంటాను. అంటే మాకు ప్లేస్ తక్కువ, ఎక్కువ పెంచాలని రకాల మీద కోరిక, అందుకే చుట్టూరు ఎక్కడ ఖాళీ ఉన్నా అది యూటిలైజ్ చేసుకుంటాను అనమాట.
ఓకే, నమస్తే
నమస్తే అండి. సంపద గారు, మీకోసం చాలా రోజుల నుంచి ఎదురు చూసాం. ఈ రోజుకి వచ్చారు మీరు. <laughs> మా మాట మన్నించారు.
సార్. సార్ చూస్తారా వీడియోస్? ఇద్దరు చూస్తారా?
ఆ!
నేను చెప్తూ ఉంటాను, ఆయన చూసేది తక్కువ, టైం ఉండదు కదా, తక్కువ నేను చెప్తూ ఉంటాను ఇలాగనేసి.
<laughs> మీ మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు సార్?
నా పేరు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సార్, ఆదిలక్ష్మి సార్ వాళ్ళ హస్బెండ్.
హ్మ్. అవునండి. నేను బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్ మెటీరియల్ అన్నీ రెంట్‌కిస్తుంటామండి.
ఓకే.
ఇది మన గార్డెన్ ఏంటంటే, అప్పుడు కరోనా టైంలో ఖాళీగా ఉండి ఇలాగ వీడియోలు అవి చూసి, ఓహో! మిద్దె మీద కూడా పండించుకోవచ్చామని అన్నీ చూసినాక, ఏ విధంగా చేసుకుంటే బావుంటదని అన్ని వీడియోలు చూసి మళ్ళీ ప్లాన్ ప్రకారంగా అన్నీ చేసాం.
అంటే ఫస్ట్ మాది కింద 50 గజాల గార్డెన్ ఉండేది. అది త్రిబుల్ బెడ్రూమ్ కావాలి, పిల్లల పెళ్ళిళ్ళు అన్ని టైం కదా అనేసి అది కలిపి కట్టేశారు. నాకు మొక్కలు చాలా ఇంట్రెస్ట్. నాకు ఇప్పుడు 25 ఏళ్ళ నుంచి మొక్కలు కింద పెంచుతున్నాను నేల మీద, టెర్రస్ నాకు అసలు తెలియదు. అయితే తర్వాత మొక్కలు పోయిన బాధతో ఏవో 4 క్రాటన్స్ గుమ్మం దగ్గర పెట్టుకొని బాధపడతా ఉండేది, నా మొక్కలు పోయిన మొక్కలు పోయినని సెల్లో వీడియోలు చూసేదాన్ని.
<laughs>
మా అబ్బాయి సెల్ వాళ్ళ సెల్, అప్పుడు నాకు టచ్ కూడా లేదు. చూస్తూ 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 టెర్రస్ మీద ఏంటి టెర్రస్ మీద మొక్కలు పెట్టొచ్చా, పెట్టకూడదే, వీళ్ళేం కుండి పడితే కింద పడే అంటారు, పెట్టినవారు అనేసి చూస్తే అప్పుడు అద్భుతాలు చూశాను. మీ వీడియోస్ అన్నీ చూసి మీవి పద్మ గారు అందరి అయ్యి బాబు ఇలా చేసుకోవచ్చు అని అప్పుడు ఇంట్లో వాళ్ళు పేచి పెట్టేశాను నేను. నేను కూడా టెర్రస్ మీద కావాలి, నాకు టెర్రస్ మీద కావాలంటే వద్దు వద్దు అన్నారు.
నేను పెట్టాల్సిందే. <laughs>
అయితే సరేలే అనేసి నాకు కూడా భయం వేసింది, పెట్టొచ్చా పెట్టకూడదు, లేకపోతే చేయగలనో లేదు, లేదో వీడియోలు చూసి మనం పెట్టేసామంటే దెబ్బ అయిపోతాము అనుకొని నేనేం చేశానంటే ఇంట్లో ఉన్న పాత డబ్బాలన్నీ తీసాను ముందు బయటికి. మా స్టోర్ రూమ్లో అప్పుడు మేము కొత్త ఇల్లు కట్టుకోవడం, పైన కొత్తగా కట్టుకోవడం అనమాట. కింద పాత ఇల్లు, పైన 7 years, కింద 25 years.
ఓకే.
డబ్బాలన్నీ తీసి పెడితే ఆకూరలు ఆ మెంతులు అవి ఇవి మీ వీడియోలు చూసి ఏం చేస్తున్నా పక్కగా బాగానే వచ్చేస్తున్నాయి, అవి బాబు బాగుంది అనేసి ఇంకా చేద్దాం అంటే చాలా అయిపోద్ది వద్దులే అన్నారు. అది స్క్రాప్కి వెళ్ళి తెచ్చుకుందాం అనేసి స్క్రాప్కి వెళ్తే 100 రూపాయలకి 4-5 డబ్బాలు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
అవి తెచ్చుకొని స్టార్ట్ చేశాను. అప్పుడు ఇంకా నా ఇంట్రెస్ట్ చూసి ఆకుకూరలు కొన్ని కొన్ని టమాటాలు ఇవి అవి చూసి ఇంకప్పుడు మా అబ్బాయి దెబ్బలాడాడు వాళ్ళ డాడీకి, నేను వద్దనేసారు. వద్దనేస్తే తర్వాత మా అబ్బాయి లేదు డాడీ చేసుకుని ఇవ్వండి, ఆవిడకి ఈ వయసులో ఏదో ఉండాలి, వ్యాపకం మంచిది, హెల్త్కి మంచిది మెయిన్ మమ్మీకి అనేసి అనేసరికి ఈయన కట్టించేశారు. ఇంకా కట్టించేసి ఫస్ట్ వద్దన్న ఆయన ఆ వర్క్ ఇదంతా చూసి వీడియోలు చూసి అవి చూసి ఇది చూసి ఇప్పుడు నాకన్నా ముందు ఆయన మేడెక్కేస్తున్నారు.
ఆ ఆకుకూరలు, ఈ కూరగాయల టేస్టులు చాలా బావుంటాయి. ఇవి మనం మార్కెట్‌లో కొనుక్కుని అంత టేస్ట్ ఉండవు, బాగుండవండి.
చాలా టేస్ట్‌గా ఉంటాయి. మంచి ఆరోగ్యంగా ఉంటది.
ఒకసారి ఇవి రుచి మరిగిన తర్వాత వేరే నచ్చవు కదా!
ఆ! మరి ఇంక వేరే నచ్చవండి.
<laughs> అది.
మన gardening లో పండించుకుని మనం తిన్నాక వేరే దగ్గర కొనుక్కొని తింటే ఆ టేస్ట్ ఉండదు, నచ్చదు కూడా, తినలేము.
అసలు మీ ఫంక్షన్స్‌కెళ్తే సరిగ్గా భోంచేయ బుద్ధి కావట్లేదు మాకు.
భోజనం చేయలేము.
ఈ ఆర్గానిక్ ఈ లైఫ్ స్టైల్ అలవాటయిపోయి, అలా ఏ కూరగాయలు లేకపోతే కొంచెం పుదీనా పట్టుకెళ్ళి రైస్ చేసేసుకుంటాము.
అయి
కొంచెం ఆకులు పట్టుకెళ్ళి పచ్చడి చేసుకుంటాం. అలాగా ఆ 2 రోజులు మళ్ళీ మిగతా మళ్ళీ మామూలు వచ్చేస్తూనే ఉంటాయన్నమాట.
ఆ!
అలాగా మేము గార్డెన్ మీదే మేమంతా కూడా హ్యాపీగా అన్నీ చేసుకుంటాం.
మీ ప్లానింగ్ బావుంది. ఎప్పుడు రెగ్యులర్‌గా కూరగాయలొచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నారు గదా!
ఆ! చేసుకున్నానది.
అంటే ఎప్పుడు నారు పోస్తూనే ఉండడం, పెడుతూనే
ఆకుకూరలని
హ్మ్.
ఉండడం, అయిపోయినా తీస్తూ ఉండడం.
ఆ! మాకెక్కడ ప్రతి మొక్కల్లో కూడా మీకలా నార్లు కనిపిస్తాయి చూడండి.
అదే.
ఎక్కడ చూసినా మీకు నార్లు కనిపిస్తాయి.
ఆ!
ఎక్కడో నేను ఎక్కడ కూడా ఆ!
ప్రతి కుండీలో చిన్న చిన్నవి టమాటాలు, వంకాయలు అట్లా వేసేస్తే వస్తుంటాయి.
ఉంటాయి. అలాగ వేస్తూనే ఉంటాం. అవి పెరుగుతూనే ఉంటాయి. తీసేస్తుంటే ఈ నారు తీసుకుని అలా పెడతా ఉంటాము. అలాగే రెగ్యులర్‌గా మాకు డైలీ మంచి ఎక్సర్‌సైజు, మంచి ఆహారము.
ఆ! ఎంత టైం? ఎంత
ఇందులో పనిచేయడం వల్ల చాలా ఆనందంగా నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి. అంటే పెయిన్స్ మెట్లు ఎక్కకూడదు అలాగ ఇలాగని.
ఆ!
ఇప్పుడు 4 ఏళ్ల నుంచి చేసిన తర్వాత ఎన్ని సార్లు ఎక్కి దిగుతున్నానో నాకే తెలియడం లేదసలు. చాలా హ్యాపీగా ఉంది.
<laughs> ఆ!
ఫ్లెక్సిబుల్ వచ్చేసింది బాడీ.
ఎక్సైట్‌మెంట్‌లో కొన్ని చూడగానే ఇప్పుడు పైకి రాగానే ఏదైనా కనిపిస్తే అదొక సంతోషం.
ఆనందం. ఉదయాన్నే వస్తాం ఇలా చూడగానే కూల్ క్లైమేటు, పచ్చటి మొక్కలు. ఏం ఆనందం అసలు.
అది కాకుండా మీరు మెడిసినల్ ప్లాంట్స్ అవి పెంచుతున్నారు, అది వాడుతున్నారు గదా!
వాడుతున్నాం.
వాడతాం.
దానివల్ల ఇంకెక్కువ బిల్డ్ అవుతుంది.
ఇమ్యూనిటీ కూడా ఉంటది. హ్మ్.
ఆదిలక్ష్మి terrace garden ఆ లింక్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తా. సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆంటీని సపోర్ట్ చేయండి. ఆంటీ వీడియోస్ కూడా మంచిగుంటాయి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్. ఇలాగా ఇక్కడ చేసే వాళ్ళవి కూడా టూర్స్ కూడా చేసినట్టున్నారు కదా!
చేస్తున్నాను. మా మా విజయనగరంలో గార్డెన్స్ కూడా తెలియాలి అనేసి చేస్తున్నాను.
ఆ! ఆ!
ఇప్పుడిప్పుడు మేము కూడా విజయనగరం డెవలప్ అవుతున్నాము. మీ అందరూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మా గార్డెన్స్ అన్ని చూస్తూ ఉంటే ఇంకా మేము మంచిగా చేసుకోవాలనేసి ఆశిస్తున్నాననమాట.
చేస్తారు. <laughs> ఆ! మీరు మంచిగా మాట్లాడుతున్నారు ఆంటీ.
<laughs> Thanks అమ్మా.
మంచి ఉత్సాహం ఉంది. నేను డల్‌గా మాట్లాడుతున్నా అనిపిస్తుంది నాకు మీ పక్కనుంటే.
<laughs>
జనరల్‌గా ఎవరన్నా మిద్దె తోటకెళ్తే నేను ఎక్కువ వాగుతా ఉంటా అనిపిస్తది. <laughs> ఇక్కడ మీరు మంచిగా మాట్లాడుతున్నారు.
అంటే, అంటే ఆనందం అలా వచ్చింది.
ఆ!
ఈ మొక్కలిచ్చిన ఆనందం కొంతైతే, మీరు ఇలా సపోర్ట్ వచ్చి ఇలా సపోర్ట్ చేయడము అది ఏంటంటే అది చిన్న విషయం కాదు. ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోవడం అంటే ఈ రోజులు ఎలా ఉందంటే స్వార్థపూరిత రోజులు అయిపోయినాయి.
ఆ!
అలాంటి రోజుల్లో కూడా మీరు ఇప్పుడు ప్రియా గారు అనగా, మీరనగా అందరూ వచ్చి మేమున్నాం, యూట్యూబ్ చేస్తున్నారా చెయ్యండి, మేమందరం సపోర్ట్ ఇస్తామని మీరు నిలబడ్డారు. మాకు ఇంకా అసలు ఇంకా చేయగలం, మాకు ఇంత ఎవరు తెలియదు.
<laughs>
కానీ ఈరోజు ఒక ఆత్మీయ కుటుంబాల్లాగా అయిపోయామంట, ఒక యూట్యూబ్ ఫ్యామిలీ అయిపోయామన్నమాట. ఇది <laughs> నేను అనుసరిస్తూ నేను ఇంకా మంచిగా చేసి ఇంకా నలుగురికి నాలెడ్జ్ షేర్ చేయాలన్న దీనిలో చేస్తున్నాను నేను.
అందరం చేసేది ఇదే కదా! మొక్కలు పెంచడం, పెంచమని చెప్పడం. ఆహా! మీ మొక్కలు తెచ్చిన గుర్తింపు ఇదంతా మీకు.
అంతే మనకి ఇది మన ప్రకృతి కనెక్ట్ అవుతూ ఉంటే ఇలాంటివన్నీ మనకి అందులో కూడా ఈ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఎలా అంటే ఒక నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఎలా ఉంటారు, మనస్తత్వం ఒక స్మూత్గా నీట్గా ఆ బంధాలని ఇష్టపడుతుంటాం అనమాట.
హ్మ్.
బయట బంధాలను ఇష్టపడడం లేదు, ఇండివిజువల్ లైఫ్ అయిపోయినాయి. అలాంటప్పుడు కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నామంటే ఈ మొక్కల వల్ల నాకు మీరందరూ ఇచ్చిన కుటుంబం మొక్కలు ఇచ్చిన కుటుంబం మీరందరూ కూడా. ఎంతమంది పిల్లలు ఉన్నారు ఈ రోజు నాకు, ఎంతమంది కూతుర్లు, ఎంతమంది కొడుకులు, అందరు నన్ను అమ్మ అమ్మ అంటారు. నాకు యూట్యూబ్లోని అమ్మ అంటారు, నాకు ఊర్లోని అమ్మ అంటారు, నాకు వీడియోలో నా గ్రూప్లోని హరిత విజయనగరం గ్రూప్ ఉంది విజయనగరంలో, దానిలో కూడా అందరూ నన్ను అమ్మ అని సంబోధిస్తారు. అంటే అది వయసుకు సంబంధించింది కాదండి, అది ఒక ఇదిగా నేను భావిస్తాను, నేను గౌరవంగా భావిస్తాను నేను.